వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
నేను చెప్పాను కదా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీయే తెలంగాణలో క్యాన్సర్ లాగా పట్టి పీడిస్తూ ఉంది. ఈరోజు ఇంకో ఆరు నెలల తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేశామా అని తెలంగాణ ప్రజలు మరి బాధపడే పరిస్థితి వస్తుంది. ఆ రకంగా ఈరోజు ముఖ్యమంత్రి వ్యవహార శైలి, కాంగ్రెస్ పార్టీ వైఖరి ఆ రకంగా ఈరోజు ప్రజల ముందు పెడతా ఉన్నారు. కాబట్టి ఎవరు క్యాన్సరో ఎవరు కరోనానో ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు ఇప్పుడిప్పుడే అర్థమవుతా ఉంది. కాబట్టి అది ఎంతో దూరం లేదు. ఈ రాష్ట్రంలో నేను మాత్రం ఒకటి స్పష్టం చేస్తా ఉన్నాను, పార్లమెంట్ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలపైన వచ్చే నాలుగు సంవత్సరాలు ఎంతకైనా తెగించి పోరాటం చేస్తాము. బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఈరోజు రెండు ఒకటైపోయి ఈరోజు బీజేపీ మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఈరోజు కా బీఆర్ఎస్ కూడా అంటున్నది, బీజేపీ గెలిస్తే, ఇన్ని పార్లమెంట్ సీట్లు గెలిస్తే అది మారుస్తుంది, ఇది తీసేస్తుంది అనే విధంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే అబద్ధాలు మాట్లాడారో దాన్నే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కూడా ఎత్తుకున్నది. కాబట్టి ఈనాడు కాకపోయినా రేపైనా వాళ్ళు కలిసేటువంటి పార్టీలు, గతంలో కలిసిన పార్టీలు, గతంలో కలిసి సంసారం చేసినటువంటి పార్టీలు, గతంలో ఆ పార్టీలోనే పుట్టినటువంటి వాళ్ళు వీళ్ళు, ఈ పార్టీ ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కాంగ్రెస్ అధికారంలో ఉంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరూ కాంగ్రెస్ పార్టీలో ఉంటారు, బీఆర్ఎస్ అధికారంలో ఉంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరూ బీఆర్ బీఆర్ఎస్లోకి వెళ్తారు, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి వెళ్తారు. కాబట్టి ఒకరికొకరి అవినాభావ సంబంధం ఉంది. ఈ రెండు పార్టీలు కవల పిల్లలు. కాబట్టి ఖచ్చితంగా ఈ తెలంగాణలో ఒక ప్రత్యామ్నాయ శక్తిగా బీజేపీని ఆదరించాలని, దానికి నాంది ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ఆశీర్వదించాలని నేను తెలంగాణ ప్రజలను కోరుతా ఉన్నాను. ఏ ప్రజలకు చాలా తెలివైన వాళ్ళు, ఎందుకు నేను ఒకటే అంటాను, ఎట్లా గాడిదగుడ్డు అంటావని అడుగుతా ఉన్నాను. మేము పేద ప్రజలకు గత మూడున్నర సంవత్సరాలుగా ఉచిత బియ్యం ఇస్తున్నాం. పేద ప్రజలకు ఇచ్చేటువంటి ఉచిత బియ్యము రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి, రాహుల్ గాంధీకి గాడిద గుడ్డులాగా కనిపిస్తున్నాయా?
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.